మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈ రోజు ఉదయం ఒక ఆర్టికల్ వచ్చిందండి ఒక న్యూస్ పేపర్లో దాంట్లో రాజకీయం పరంగా ఒక విషయం జరిగింది దాడి జరిగింది అని చెప్పారు ఆ విషయంగానే అందరికీ పత్రికాముఖంగా తెలియపరచుకుంటున్నాము ఇందులో బెజ్జన్ శ్రీనివాసరెడ్డి మరియు నాగభూషణం వీళ్ళిద్దరికి ముళ్ళము మండలానికి చెందిన ఉల్లగల్లు పసుపు చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు అయితే పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో తారీఖు అండి రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు బెజన్ రెడ్డి తన ట్రాక్టర్ తేళ్తుంటే సెల్ ఫోన్ లో అజాగ్రత్తగా మాట్లాడుతూ వెళ్తున్నాడు ఆ సమయంలో సదర్ నాగభూషణం వయసు ఇతని సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి ట్రాక్టర్ తగిలి కింద పడ్డాడు ఆ క్రమంలో అతని కాలు విరిగింది అయితే ఇద్దరు పక్క పక్క రోడ్ల తర్వాత అందరు తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ ఊరికి చెందిన రెడ్డిపల్లికి చెందిన రమణారెడ్డి అనే వ్యక్తి మధ్యవర్తిత్వంగా వీళ్ళిద్దరికీ మధ్యవర్తిగా మాట్లాడుతూ పోలీసులు కేసులు లేకుండా ఇబ్బంది లేకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ వ్యక్తి ఎవరైతే గాయపడ్డాడో ఆ వ్యక్తికి ఖర్చుల నిమిత్తం హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక లక్ష యాభై వేలకి మాట్లాడుకున్నారు మాట్లాడుకున్న క్రమంలోనే అరవై వేలు అడ్వాన్స్కి ఇవ్వడం జరిగింది అయితే ఆ వ్యక్తి గాయం ఎక్కువైనందున అతను వెళ్ళి ఒంగోలు అంజలి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అక్కడ నుంచి మా పోలీస్ స్టేషన్కి స్టేట్మెంట్ వచ్చిందండి హాస్పిటల్ స్టేట్మెంట్ వచ్చింది స్టేషన్కి ముల్లమూరు పోలీస్ స్టేషన్కి హాస్పిటల్ స్టేట్మెంట్ రాగానే దాన్ని క్రైమ్ నెంబరు ముప్పై నాలుగు బై ఇరవై నాలుగు త్రీ థర్టీ సెవెన్ కింద కేసు రిజిస్టర్ చేశాము ఈ క్రమంలో కేసు రిజిస్టర్ అయింది కదా నేను అమౌంట్ ఇయను అని శ్రీనివాసరెడ్డి ఎవరైతే నాగభూషణం ఉన్నారో వాళ్ళ తరఫున వాళ్ళకి చెప్పడం జరిగింది దాంట్లో ఇద్దరి మధ్యలో ఆ రోజు వాదన జరిగింది ఇదంతా జరిగింది కూడా నాగభూషణం ఇంటి దగ్గర దాంతో ఏమన్నా అంటే నాగభూషణం తరఫున వాళ్ళు కేసు అయినా కానీ లోకార్లు తీసుకోవచ్చు మేము మీకు సహకరిస్తాము మా పెద్ద వ్యక్తికి నాగభూషణానికి ప్రచుల నిమిత్తం మీరు ఏదైతే ఒప్పుకున్నారో అవి ఇవ్వండి అన్నారు అయితే నేను ఇయ్యను అనే ఉద్దేశం ఇయ్యను అనే దాని మీద ఇద్దరికి వాదనలు జరిగింది ఆ క్షమ క్రమంలో శ్రీనివాసరెడ్డి బెదిరించాడనే ఉద్దేశం బెదిరించాడనేసి నాగభూషణం తరఫున వాళ్ళు చెప్పారు ఇది అలా ఉండగా అదే రోజు నాగభూషణ్ శ్రీనివాసరెడ్డి టూ వీలర్ నాగభూషణం ఇంటి దగ్గర పెట్టారు అని నాగభృష్ణు తీసుకున్నాడని శ్రీనివాసరెడ్డి అంటాడు శ్రీనివాసరావే ఈ బండి పెట్టి మిగతాను అమౌంట్ ఏదైతే ఉందో అది ఇస్తాను అనేసి వెళ్ళిపోయాడని వీళ్ళు అంటున్నారు నాగభృష్ణ తరఫున వాళ్ళు అన్నారు దాని మీద కూడా మనకి ఎటువంటి కంప్లైంట్లు రాలేదు రిపోర్ట్లో రాలేదు పోలీస్ స్టేషన్కి తర్వాత ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రిపూట శ్రీనివాసరెడ్డి తన మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర ఉంది నాగకృష్ణ వాళ్ళ దగ్గర ఉంది ఆ మోటార్ సైకిల్ ఇప్పించండి అనేసి పోలీస్ స్టేషన్కి వస్తే సదర్ ఎస్ఐ గారు వాళ్ళతో మాట్లాడి మోటార్ సైకిల్ ఇప్పించండి అని చెప్పారు రెండో రోజు ఆ మోటార్ సైకిల్ ఇస్తామన్నారు రెండో రోజు వాళ్ళు మొంలుమూరుకు వచ్చి మోటార్ సైకిల్ తీసుకురాలేదు ఈ క్రమంలో రెడ్డి మళ్ళా నా మోటార్ సైకిల్ తీసుకురాలేదనేసి ఎస్సేగా చెప్పగా వెంటనే ఇప్పించండి అన్నారు ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో ఇది జరిగిందంతా బయటండి ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో కూడా వాదన జరిగింది ఈ క్రమంలో నాగభూషణం మరియు వాళ్ళ బంధువుల తరఫున రమణారెడ్డి కూడా ఉన్నాడు రమణారెడ్డి నాగభూషణం వాళ్ళు బండి మీద వెళ్తుండగా శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి సార్ శ్రీనివాసరెడ్డి బండి మీద వెళ్తుండగా నాగు రమణారెడ్డి నాగభూషణ వాళ్ళు బండి ఆపుబోయారు అయితే తనను కామాలని ఆపుతున్నారనే ఉద్దేశంతో నాగభూషణం శ్రీనివాసరెడ్డి సార్ శ్రీనివాసరెడ్డి బండి మీద వెళ్తుండగా నాగు రమణారెడ్డి నాగభూషణ వాళ్ళు బండి ఆపుబోయారు అయితే తనను కామాలని ఆపుతున్నారనే ఉద్దేశంతో నాగభూషణం ఒక్కసారిగా బండిని లాక్కుని నిలిపాడు ఆ క్రమంలో రమణారెడ్డి కింద ఆ కింద క్రమంలో వీళ్ళందరూ కావాలనే శ్రీనివాసరెడ్డి ఇతన్ని కొట్టి కింద పడి చెల్లిపోయాడనే కోపంతో నాగభూషణ్ తరపున వాళ్ళు అంటే నాగరాజు మరియు రమణారెడ్డి కొంతమంది కలిసి వెళ్ళి ఈ శ్రీనివాసరెడ్డి ఎక్కడైతే తాను పనిచేస్తూ ఉంటాడో సబ్స్టేషన్ అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టడం జరిగింది ఆ కొట్టిన తర్వాత అతను వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో దరిచి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు అక్కడ నుంచి స్టేట్మెంట్ రాగానే పోలీస్ స్టేషన్లో కేసు అది నమోదైందండి అది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉదయం పది గంటలకి ఇరవై ఐదో తారీఖు ఉదయాన్నే పది గంటలకి మొదట యాభై బార్ రెండు వేల ఇరవై నాలుగు క్రింద కేసు నమోదు చేశారు ఎస్ఐ గారు తర్వాత కొంత అదే రోజు మధ్యాహ్నం పూట రమణారెడ్డి మరియు నాగభూషణ్ తరఫున వారు వచ్చి మమ్మల్ని ఇలా బెదిరించాడు ఇంతకుముందు ఈ కేసు పై కేసు విషయంగా అనేసి ఎస్సీ ఎస్టీ కింద కంప్లైంట్ చేయగా అది కూడా పై ఆఫీసులు తెలియజేసి కేసు నమోదు చేసుకున్నాం రెండు కేసులు దర్యాప్తులో ఉన్నాయి జరిగిందైతే ఇంతవరకే ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయ ప్రసక్తే లేదండి తర్వాత సదరు శ్రీనివాసరెడ్డి స్టేషన్కి వచ్చినా పట్టించుకోలేదు కేసు తీసుకోలేదు అని పత్రికలు వచ్చింది అదంతా అవాస్తవము ఎందుకంటే యాభై బార్ రెండు వేల ఇరవై నాలుగు ముందు శ్రీనివాసరెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మీదటే రిజిస్టర్ అయింది దాని తర్వాత యాభై ఒకటి దాని తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ అయింది ఎటు చూసినా కానీ పోలీసులు సరైన సమయంలో స్పందించారు స్పందించి కేసులు రిజిస్టర్ చేశారు అంతేలే కానీ ఎక్కడ కూడా వాళ్ళని బెదిరించినట్టు కానీ వాళ్ళు కేసు తీసుకోకపోవడం కానీ లేకపోతే దీంట్లో రాజకీయంగా ఉన్నట్టుగా అంత వాస్తవం అటువంటిది ఏం జరగలేదండి